ఏం చేస్తారమ్మా మీరు?
మేము పొలం పని చేసుకుంటాం బాబు గారు.
మేము కూలీలు చేసుకుంటాం సార్.
ఇక్కడ కూలి పని అన్ని చేస్తున్నారా?
కూలి పని అండి.
నరేగాలో చేస్తున్నారా?
చేస్తున్నామండి.
చేస్తున్నామండి.
ఏప్రిల్ నెలలో చేసామండి.
ఉమ్.
రెండు పూటలు చేసామండి. ఇప్పుడు మే నెల నుంచి ఒంటి పూట చేస్తున్నామండి.
ఉమ్.
జూన్ వరకు చేసుకోమని అన్నారండి.
ఉమ్.
ఇప్పుడు బాడీ సొంటి అన్నీ ఎత్తుకుపోతున్నామండి సార్.
మీరు ఎంతమంది అమ్మా ఇంట్లో?
మాకు ముగ్గురు కొడుకులు, ఒక అమ్మాయి అండి. పెళ్ళిళ్ళు అయిపోయి పెద్ద బాబు మొన్న పోయాడండి.
ఉమ్. ఉమ్.
ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి అండి.
ఉమ్. ఓకే, మీ ఊరేనా మీది?
ఈ ఊరండి, పండుపేట అండి.
ఈ ఊరే
4,000 ఇస్తున్నారని చాలా
చెయ్యరు.
మీదమ్మా?
సంతోషం.
మీది ఊరేనా?
మాది ఇవ్వరు సార్.
ఎంతమంది అమ్మా నీకు పిల్లలు ఏంటమ్మా?
నాకు బాబు పాపనండి. పాప ఆశా వర్కర్ చేస్తుందండి. బాబుకి ఇంకా పెళ్ళి అవ్వలేదు సార్.
ఇంకా పెళ్ళి కాదమ్మా.
ఈ ఉపాధి చేసుకుంటారండి. మీరు 4,000 పంపిస్తున్నారండి మాకు.
మీకు ఒక ఐడియా ఉందమ్మా పింఛన్ ఎట్లా వచ్చేది అని?
3,000 వచ్చింది సార్, మాకు సరిపోయి కదా సార్. మీరు పదవి రాగానే 1,000 రూపాయలు పెంచారండి.
నీకు ఎప్పటి నుంచి పింఛన్ వస్తుందమ్మా?
చాలా
ఆయన 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలు పోయి అటటాకు వచ్చింది. అప్పటి నుంచి
ఇంత మునుపు 200 నుంచి 2000 చేసినప్పుడు జ్ఞాపకం ఉందా?
అప్పుడు ఆయనకి ఇచ్చేవారండి మా ఆయన గారికి.
మీ ఆయనకి ఇచ్చేవాళ్ళం.
అప్పుడు నేను అపవాస్తం కట్టుకుంటే 500 నాకు ఇచ్చేవారండి. ఈయన పోయిన కాడి నుంచి 2,000 ఇస్తున్నారండి. మళ్ళీ 3,000 బాబు గారు వచ్చిన కాడి నుంచి 4,000 ఇస్తున్నారు.
ఇప్పుడు 4000 ఇచ్చాం. ఎన్టీ రామారావు గారు ఉండగా 30 రూపాయలు ఇచ్చాడు, 30 రూపాయలు ఇచ్చాడు.
200 అండి.
అది నేను 75 రూపాయలు చేసాను, తర్వాత 200 అయింది.
ఆయన గారికి ఇచ్చేవారండి 200.
అక్కడి నుంచి 2000 చేసాం,
మీ ప్రభుత్వం మాకు చాలా నచ్చిందండి సార్.
అవునండి.
అక్కడి నుంచి 4000 చేసాం. ఇంకేంటమ్మా ఇప్పుడు ఇది చెరువు ఏంటమ్మా?
సంతోషంగా ఉందండి సార్. అది ఉపాధి హామీ పూర్తి చేస్తాం సార్ మేము.
చెరువే పని చేసుకుంటున్నామండి బాబు గారు.
ఓ 2 నెలలు పని చెప్తారు సార్ మాకు. ఉపాధి ఆ 2
ఎంత 2 నెలల్లో ఉంటుందా?
వర్షం రాకపోతే నేను లేకపోతే చేసుకోవచ్చండి.
నెలలు సార్ మొత్తం అన్ని గ్రూపులు మయ్యంగా వెళ్ళండి, అడుసు ఎత్తుతాం సార్ గిన్నెలతో, ఈ పైన పోస్తాం సార్.
మరి నీరు తోడేయాలండి
చుట్టుపక్కల వేస్తున్నారా?
చుట్టుపక్కల అలాగా గట్టు మీద వేసేస్తాం సార్ మయ్యంగా.
చుట్టుపక్కల చుట్ల వేస్తాం.
నుంచునండి, అదే కచ్చాలు పోసుకుని సార్, అక్కడ నుంచుని గిన్నెలతో ఇలాగ ఎత్తి పోసేస్తాం సార్.
ఎంతమంది పనిచేస్తున్నారమ్మా ఇక్కడ?
100 మంది అంత గ్రూపులు చొప్పున పెట్టారు సార్.
150 మంది ఎంతమంది ఉన్నారు.
ఒక 150 మంది పనిచేస్తున్నారమ్మా.
ఆ పీలే
చేస్తాం.
ఈ ఊరిలోనా?
ఈ ఊరెళ్ళే సార్.
ఈ ఊరు నేతాజీ నగరం, బొమ్మరాయి తిప్ప, మా పండుపేట అండి. ముగ్గురు మూడు గ్రూపులు.
3 గ్రూపులు పనిచేస్తున్నాయి.
పని చేస్తున్నాం సార్. మరి
దీనివల్ల లాభం ఏంటమ్మా మీ ఉద్దేశం
రాలే సార్, మరి ఉపాధి
లాభం ఏంటంటే
ఈ చెరువు వల్ల?
కల్పిస్తున్నారు సార్.
పంచాయతీ నీరు పెట్టుకుని చేపలు వేసుకుని పెంచుకుంటారండి. మేము పని చేసేటప్పుడు నీరు తోడేసి మాకు ఇచ్చేస్తారు, మేము పని చేసుకుంటాం.
లీజుకి ఇచ్చేస్తారా?
చేపలు కూడా బాగానే పడుతున్నాయమ్మా.
బాగానే పడతారండి, లీజుకి ఇచ్చేస్తారండి పంచాయతీ. మేము ఏప్రిల్ నెల ఇచ్చినప్పుడు కొంచెం ఇలా ఆరబెట్టేస్తారు సార్. ఈ ఉపాధి మాకు కల్పించారండి.
ఏంటమ్మా బాగున్నారా? నమస్కారం. బాగున్నారమ్మా? ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారు?
2 వారాల నుంచి.
2 వారాల నుంచి సార్.
2 వారాల నుంచి పనిచేస్తున్నారమ్మా. ఓకే అమ్మా, గుడ్.
మాకు చాలా ఆనందంగా ఉంది సార్. మీరు మాకు చాలా చెప్పలేనంత సంతోషంగా ఉన్నదండి మాకు.
చాలా సంతోషం తల్లి మిమ్మల్ని అందరినీ. ఎందుకంటే ఇప్పుడు
తెలుసండి, కనీసం రూపాయి పాప బిళ్ళ తెచ్చుకుంటామని అడగకుండా ఓ పెద్ద కొడుకులాగా ఓ తండ్రిలాగా మీరు 1వ తారీఖు తెల్లారుజామున వచ్చింది 6 గంటలు లేపిస్తున్నారండి సార్ మాకు.
మేము టీవీలో చూసి ఎంత ఏడ్చాము సార్. తండ్రిలాగా మాకు మాకు
అదేమ్మా నమస్కారం, బాగున్నారమ్మా? నమస్తే అమ్మా.
లేపిస్తున్నారండి మాకు.
అది కూడా కాదమ్మా, ఇప్పుడు ఇక్కడ ఉంటే కూడా ఇక్కడికి కూడా వచ్చాం. అందుకే మీరు ఇక్కడ పని నిలిచిపోతుంది, ఒకరోజు కూలిపోతుందని ఇక్కడనే ఇమ్మన్నాను.
అవును సార్, అవును సార్.
మీకు పింఛను ఎక్కడిస్తున్నా కూడా తెలుసుకుంటున్నా.
సార్ తెలుసుకుంటున్నాను.
ఇంటి దగ్గర ఇస్తున్నారా, ఎక్కడ ఇస్తున్నారా, ఎక్కడ ఇస్తున్నారా ఒక్కోసారి.
ఇంటికే వస్తున్నారు సార్ మరి.
ఈరోజు 31 అమ్మా, రేపు 1, రేపు
అవునండి అవునండి. అందుకంటే అండి మరి 31 వచ్చినప్పుడు అండి ముందు రోజు ఇచ్చేస్తున్నారు, 31కి ఇచ్చేస్తున్నారండి.
అదండి, అదే ముందు రోజు ఇచ్చేస్తున్నారండి మాకు.
అదే. అందుకని మీకు కష్టం ఉండకూడదని
ఇస్తున్నారు సార్,
ఇచ్చేస్తున్నారండి, ముందు రోజు
ఒకవేళ సెలవు ఉంటే ముందు రోజు ఇచ్చేస్తున్నాను.
ఇచ్చేస్తున్నారు.
ఇచ్చేస్తున్నారు.
అది అందుకని వాళ్ళకు ఇబ్బంది లేకుండా. ఏమ్మా బాగున్నారా? Thank you, చాలా సంతోషం బాగా. నీకేంటమ్మా, ఏం
నాకు కిరాణా షాప్ సార్, అది ఎట్టుకుని జీవనం భర్త లేరు కదండి సార్, మరి అబ్బాయి నేను మీరు సాయం చేయడే సార్.
కిరాణా కొట్టు పెట్టుకుంటావా? అంటే నీకు కావాల్సిన గేదెలు, నీకు కావాల్సిన కిరాణా కొట్టు కావాలా?
కిరాణా
నమస్కారం, డ్రా. నీ పేరేంటా?
నా పేరు రాజేష్ సార్.
రాజేష్. నువ్వేనా పింఛన్లు ఇచ్చేది?
అవును.
ఎంతమందికి ఇచ్చావు ఇప్పటికి?
ఇవాళ అందరి మార్నింగ్ ఇచ్చాను.
అన్నీ అయిపోయినాయా? ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది?
నేను 70 మంది సార్.
70 మంది. ఒక వ్యక్తి 70 మందికి ఇస్తారా?
అంటే క్లస్టర్ బట్టి సార్, ఒక క్లస్టర్ ఎక్కువ కదా.
అదే నీ క్లస్టర్లో 70కి ఇస్తావు.
70 మంది, 70 సార్.
70 మందికి ఎక్కడ ఇచ్చావు ఇప్పటికి? ఇండ్ల దగ్గరనే ఇచ్చావా?
ఇంటికి వెళ్ళి మార్నింగ్ ఇస్తాను సార్, 6కి.
మార్నింగ్ ఇచ్చేసావు. 6 గంటల నుంచి స్టార్ట్ చేసావా?
సార్.
నేను 7కి స్టార్ట్ చేయమన్నా కదా, తెల్లవారు మరీ నిద్ర లేడు ఎందుకని. చూడు వీళ్ళ పేరు చూడు.
ఇచ్చేటప్పుడు మీ మాట వినపడుతుందని ఇచ్చేసిన తాగుడు కూడా మీకు
సార్
మా మాటలు పడతాయండి మాకు.
అందినయా, మీకు సరిపోతుందా అంటారండి మీరు.
అవునమ్మా, అడుగుతున్నాం, మళ్ళా
అవునండి.
అడుగుతున్నారండి సార్ మీ మాట ఎప్పుడు మేము టీవీలో కానీ ఇస్తున్నారు లేదు సార్, ఉదయాన్నే వచ్చి ఇస్తున్నారు సార్.
తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా. మీకు ఇస్తున్నారా లేదా, ఎవరన్నా డబ్బులు తీసుకుంటున్నారా, అన్నీ కూడా తెప్పించుకుంటున్నా. మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ. మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు.
మళ్ళీ ఎన్నికల్లో కూడా మీరే రావాలని కోరుకుంటున్నామండి.
రమా తీసుకో తల్లి,
సార్ ఇక్కడ.
ఇక్కడ గేట్ వేసుకోండి. ఈ అమ్మాయి నీకు నువ్వు ఇస్తున్నావా చూసుకో.
అవును సార్.
ఏంటా మీరిద్దరు ఇక్కడ ఉన్నారా?
నేను సుబ్బరాజు నన్ను మార్కెట్ కమిటీ చైర్మన్ చేశాను.
సుబ్బరావు తెలుసు నాకు, ఐడియా ఉంది,
బాలయ్య గారి టైం కాడ నుంచి 40 ఏళ్ళ నుంచి పార్టీ ప్రెసిడెంట్, క్యాడర్ అన్నీ తెలుసు కదండి.
తెలుసు నాకు ఐడియా ఉంది, నిన్న ఐడియా ఉంది. నువ్వమ్మా?
Booth incharge.
నువ్వు బూత్ ఇన్ఛార్జ్. ఇట్రా ఈ పక్కరా. వీళ్ళు మీకు టచ్లో ఉన్నారమ్మా? మీ ఊరన్నా?
మళ్ళీ
ఇవ్వరండి.
మీకు ఐడియా ఉంది? ఆయన కలుస్తూ ఉంటాడా?
వస్తారు.
వస్తామండి,
సుబ్బరాజు గారు సారు ఈయన టీడీపీ
ఆయన వస్తారు,
మేము వస్తామండి.
తరపున దేనికైనా మాకు వచ్చి చెప్తారండి సార్.
ఆయన వచ్చి ఈయన
ఆయన చెప్తారండి సార్.
లక్షల ముందు అన్నీ చెప్పాడు కదా, ఆయన చెప్పాడు, ఈయన చెప్పాడు, ఇంటింటికి వచ్చి చెప్పారు కదా,
చెప్తారు సార్, అందరు ఇద్దరు చెప్తారండి,
ఎక్కువ ముందుకుండే ఆయన మా సుబ్బరాజు
పింఛన్ ఇస్తాము
అన్నీ చెప్తారండి.
గారండి.
అన్నీ చెప్పారు కదా.
అన్నీ చెప్తారండి.
ఇప్పుడు అన్నీ ఇప్పించాలి కదా వాళ్ళు.
ఇప్పింతారండి. ఇప్పుడు మరి మీరు సార్ మిమ్మల్ని అడిగి మాకు ఇస్తారు.
అదే అమ్మా, అందుకనే వాళ్ళ ద్వారా అన్నీ చేస్తున్నాం. మీకు అన్నీ బాగా చేయాలని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పాం.
మేము ఆ దేవుణ్ణి కోరుకున్నాం సారు.
ఎప్పటికప్పుడు ఇచ్చేటప్పుడంతా నువ్వు ఉండాలా, ఎక్కడున్నావు, ఇక్కడ ఉండాలా.
ఎలాగుంటున్నాం.
ఆ పెన్షన్ ఇస్తామంటే వీళ్ళు వస్తున్నారా మా వాళ్ళు?
సార్, ఏ వార్డుగా వార్డు ఏ వార్డుగా వార్డు ఇన్ఛార్జ్లు అందరూ వస్తున్నారు.
వస్తారు. అంటే వార్డు లెక్కలు ఉంటాయి కదండి, వార్డు ఏ వార్డు వెళ్తారండి.
వస్తున్నారా?
వస్తున్నారు,
సార్ ఆయన ఫీల్డ్
పని పాత్ర
ఉండి
అసిస్టెంట్ అండి
రీసెంట్ అయినా
దగ్గరుండి
దగ్గరుండి వాళ్ళ సమక్షంలో ఇంటికి
శ్రీరామూర్తి గారు
ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు,
వెళ్ళి.
ఇస్తున్నారా?
వస్తున్నారు.
ఓకే.
సార్ గారండి. ఆయన ఫీల్డ్ అసిస్టెంట్ అండి, మాకు ఉపాధి హామీ.
సార్ నమస్తే సార్, నేను ఫీల్ సార్.
ఏంటా నువ్వేనా?
సార్ అవును సార్, శ్రీరామ్ సార్.
నీ పేరు? శ్రీరామ్.
అవును సార్, అన్నీ బాగా చేస్తున్నాను సార్.
నేను శ్రీరామ్, అన్నీ బాగా చేస్తున్నావా?
మంచిగా చేస్తారు బాబు.
ఈ చెరువు ఏంటి విషయాలు ఏంటి?
బాగా పని చెప్తారు సార్.
ఈ చెరువు సార్ మొత్తం మనది 6 ఎకరాలు సార్ ఈ చెరువు అంతా. దాంట్లో మనకి పని దినాలు వచ్చండి 3100 పని దినాలు వచ్చాయి సార్. దీని కాస్ట్ వచ్చి 9,80,000 సార్, 88,000 అండి.
ఇప్పటికి ఎంత పని అయింది?
ఇప్పుడు మనకి 1 వీక్ పని అయింది సార్. ఇది సెకండ్ వీక్ పని జరుగుతుంది సార్. ఇది
ఎప్పటి లోపల పూర్తి చేస్తావు?
ఈ మంత్ వరకు ఉంటుంది సార్ మొత్తం, జూన్ నెల వరకు, జూన్ నెల వరకు ఉంటుంది సార్.
మంత్ అయిపోయింది కదా.
ఎంతమంది పని చేస్తున్నారు
ఈవేళ 120 మెంబర్స్ పనిచేస్తున్నారు సార్.
ఈ ఊరిలోనా?
అవి ఊరలే సార్, 3 పేటలు పనిచేస్తున్నాను సార్ ఇక్కడ.
ఈ పింఛను వల్ల లాభమేనమ్మా మీకు? ఎంతవరకు వెసులుబాటు ఉంది
లాభమే
లాభం కాకపోతే ఇంకెలా ఇలా ఎందుకుంటామండి బాబు.
సొంత కొడుకుని కూడా 200 బీపీ బిళ్ళలు తెచ్చుకుందామని అడగక్కర్లేకుండా చేస్తున్నారండి బాబు.
ఇప్పుడు? Thank you తల్లి, thank you. ఎందుకంటే మీరు కష్టపడినా కూడా 100 రోజులు కష్టపడితే 300 రోజులు రోజుకి ఇస్తారు, అంతే
అవునండి,
అవును అవును
కదా? ఎంత వస్తుంది మొత్తం కలిసి? 30,000 వస్తుంది 100 రోజులు పనిచేస్తే.
అవును
ఇప్పుడు నేను ఇచ్చేది 48,000 ఇస్తున్నా మీకు ఒక్కొక్కరికి, 4,000 12 నెలలు.
అవును
1000 ఇస్తున్నారు.
ఇక అందుకే మీ జీవితాలు బాగుండాలని కష్టాలున్నా నేను కష్టపడేది మీకోసం కష్టపడుతున్నా.
సంతోషం బాబు. అవును అవును
అవును సార్.
సంపద సృష్టించడం, ఆదాయం పెంచడం, మళ్ళీ ఆదాయాన్ని మీకే ఇవ్వడం పేదవాళ్లకు, మీ ద్వారా మళ్ళా సమాజానికి మేలు చేయడం.
అవును ఇవ్వడం. అవును
కాబట్టి మీరంతా కూడా చాలా సంతోషమ్మా.
సంతోషంగా ఉన్నాం బాబు.
ఈ రాజు యాక్టివ్గా ఉన్నాడు,
మా రాజుగారండి, దేనికైనా
సూర్యనారాయణ
సూర్యనారాయణ,
మా రాజుగారు సుబ్బరాజు గారండి, అగ్రహారం అండి.
సుబ్బరాజు గారు, సూర్యనారాయణ ఇక్కడ ఆయన కింద నేను పనిచేస్తూ ఉంటాడు. అందరూ
మాకు టీడీపీ తరఫున దేనికైనా మా ఇంటికి వచ్చి చెప్తారండి రాజుగారు.
వీళ్ళంతా పింఛను బాగా ఇస్తున్నారా?
ఇస్తున్నారు సార్.
ఇస్తున్నారండి, పొద్దున్నే వచ్చి ఇస్తున్నారండి మాకు.
కలుస్తున్నారు నెలకు? నువ్వు ఎక్కడ పని చేస్తావు?
నేను ఇక్కడ చేయలేదు సార్, చేయరు గ్రామ పంచాయతీ సార్.
పంచాయతీలో పనిచేస్తావు.
అవును సార్.
ఓకే. మీరు పంచాయతీ సెక్రటరియటా?
నేను సెక్రటేరియట్ సార్.
సెక్రటరీ ఇద్దరు.
అవును సార్.
నువ్వు
నేను department of horticulture sir, horticulture assistant sir.
Horticulture assistant. Okay, good. చాలా సంతోషమే. ఏంటి అన్నీ బాగా చేస్తున్నావా?
సార్ అన్నీ బాగా చేస్తున్నాను సార్. ఇక్కడ ఎక్కువ చెరువులు పూడిక తీయటం సార్, పంట కాలువలు బోధులు మట్టి తీయడం సార్ ఎక్కువ. నెక్స్ట్ రైతుకి సంబంధించిన కొబ్బరి తోటలు ఉంటాయి కదా సార్, ఆ చుట్టూ
ఇప్పుడు నీకు కాలువల్లో కూడా మట్టి తీయచ్చు కదా నువ్వు?
కాలువలో మట్టి, ఎండాకాలంలో కాలువలో మట్టి మొత్తం తీస్తాను సార్ మొత్తం అంతా.
ఇప్పుడంతా కాలువలన్నీ రిపేర్లు చేసి నీట్గా పెట్టచ్చు కదా?
అవును సార్, అవును సార్,
పెట్టచ్చండి, పెట్టచ్చు.
ఇప్పుడు ఎంతవరకు చేసావు?
పెట్టాలి సార్. ఇప్పుడు దగ్గర దగ్గరగా నేను 15,000 పని దినాలు ఇచ్చాను సార్. ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఇప్పుడు మే నెల వరకు సార్. ఇంకా ఆల్రెడీ రన్ అవుతుంది సార్.
నీ పరిధిలో మొత్తం అన్ని కాలువలన్నీ కూడా
అన్ని ఎస్టిమేట్లు వేసుకున్నాను సార్, అన్నీ స్టార్ట్ చేశాను సార్.
నీకు ఎన్ని గ్రామాలు నీకు?
మొత్తం నాది ఒకటే గ్రామం సార్,
ఈ గ్రామం
ఇదే గ్రామం.
ఒకటే గ్రామం.
అయితే శుభ్రంగా చేసేయచ్చు కదా నువ్వురా.
ఈ గ్రామం శుభ్రం చేపిస్తాను సార్. లాస్ట్ ఇయర్ అయితే అవును సార్, నీళ్ళు నిల్వ ఉండదు సార్.
మళ్ళీ ఎక్కడ నీళ్లు నిలవకూడదు, కాలువలో నీళ్లు కరెక్ట్గా పోవాలి, చివరి భూములకు రావాలి నీ పరిధిలో.
అవును సార్, మొత్తం అన్నీ శుభ్రం చేపిస్తున్నాను సార్.
ఇప్పుడు ఇక్కడ ఈ కొబ్బరి తోటల్లో ఏమేం చేస్తారు? ఈ కొబ్బరి చెట్లలో పళ్ళాలు కళ్ళాలు అంటే నీళ్లు నిలవడానికి.
పళ్ళాలు కొట్టడం సార్. నీళ్ళు నిలవడానికి సార్.
అది కాకుండా ఇప్పుడు ఇంటర్ కల్టివేషన్ ఏం లేదు దాంట్లో,
లేదు సార్.
మంచిది కాదు.
మొత్తం salt water sir మాకు.
బోరు వాటర్ తక్కువ sir, bore water పడదు, సాల్ట్ వాటర్
సాల్ట్ వాటర్లు వేరే పంటలు రావా?
వస్తాయండి సార్. కొబ్బరి చెట్లే కాస్తాయి, వేరే కొన్ని పంటలు వస్తాయి కానండి కొద్దిగా లైట్గా ఎంతో రాదండి. 20 అడుగులు పెడితే మంచినీరు వస్తుందండి, చిన్నది తక్కువ వస్తుంది. అదే 100 అడుగులు వెళ్ళిపోతే ఉప్పు నీరు వచ్చేస్తుంది అంతే.
అప్పుడు పోతే వస్తుంది. ఇప్పుడు పైన అంతా కూడా వరి వస్తుంది కదా, మీకు వరి పంట వస్తుంది.
వరి తోటలు కదండి, వరి పంట బాగానే వస్తుంది,
ఈ మీ గ్రామంలో కోకో వేయలేదా?
కోకో లేదు సార్, వేయలేదు సార్.
వేయలేదు సార్.
గడ్డి వేసుకోవచ్చు కదా ఆ పశువులకి.
పశువులు కట్టే వేస్తున్నారు సార్.
ఈ అమ్మాయికి ఒకటి గేదెలు పట్టుకుంటావా?
గేదెలండి.
గేదెలు పట్టుకుంటారు రెండు, దానికి ఆర్థిక సహాయం అన్నీ చేపించేసి లాంచ్ చేయండి ఇమీడియట్గా.
మా పెద్ద.
అదే వీళ్ళ మనవాడు ఏదో కారు కొనుక్కుంటా అంట, అది కూడా ఇప్పించండి. ఎస్ఎస్ ఈ అమ్మాయి కిరాణా కొట్టు పెట్టుకుంటుంది, అది కూడా శాంక్షన్ చేయండి.
కిరాణా షాప్.
రత్నమ్మ కదమ్మా, మరి
రత్నం.
రత్నమ్మ మరియమ్మ వీళ్ళిద్దరికి చేయండి.